Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya cut pieces ఉన్నామండి. Shop number nine A వస్తుంది. ఈరోజు వీడియోలో మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ షేర్ చేయబోతున్నామండి. చాలామంది కూడా బ్లౌజ్ వర్క్ వచ్చే సాఫ్టీ కలెక్షన్ అడిగారు. అలాగే కొల్లం ఫ్యాన్సీ పట్టు వస్తాయండి, బెనారస్ కలెక్షన్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాఫ్ట్ సిల్క్ లాగా ఉండే వాటిలో సెమీ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. మనం ఈరోజు ఐటమ్స్ అన్ని కూడా ఏంటంటే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ చాలా మంది అడుగుతున్నారన్న, వర్క్ బ్లౌజ్ చేయండి, వర్క్ బ్లౌజ్ చేయండి అని. అలా వాళ్ళ కోసం వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్, అలానే పట్టు టైపు, అట్లానే ఇంకా ఫ్యాన్సీ టైప్లో, ఫ్యాన్సీ బెనారస్ టైప్లో ఐటమ్స్ అన్ని కూడా చూపిస్తాను ఈరోజు. ఈరోజు అన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్లో డిఫరెంట్ ఐటమ్స్ అవన్నీ కూడా చూపిస్తాను.
Okay
ఫస్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి పట్టు ఐటమ్,
ఓకే
కొల్లం పట్టు, బెనారస్ పట్టు అలా అంటారు. ఒరిజినల్ పట్టు ఐటమ్ అండి ఇది. ఇది మామూలుగా market price three thousand four thousand అలా ఉందండి. మన ప్రైస్ వచ్చేసి only seven forty nine, only seven forty nine పడుతుంది.
seven forty nine. Okay
దీంట్లో కూడా ఎక్కువ డిజైన్స్ రావండి, single design four colour matching వస్తుంది.
ఓకే misprints అట్లా ఏమన్నా weaving?
ఏం రావండి, ఫ్రెష్ పీసెస్ కానీ వెరీ లైట్గా వీవింగ్ డిఫెక్ట్ వచ్చిందని తీసుకోండి.
ఓకే,
నైన్ టెన్ పర్సెంటేజ్ అసలు ఏమీ రాదు. ఇదిగోండి ఇలా వస్తుంది.
సేమ్ డిజైన్ కలర్స్ వస్తాయా?
సేమ్ డిజైన్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ బ్రొకెటెడ్ ఏనా అండి?
Brocade blouse madam.
Brocade blouse వస్తుంది. అండ్ ఓపెన్ చేసింది మెరూన్ కలర్ వస్తుందండి. Pink shade, green shade and violet కూడా ఉంది.
ఇదిగోండి ఇలా దారాలు సహా వస్తాయి,
ఓకే ఓకే, కుప్పడం ఫోల్డింగ్ లో ఉంటాయండి.
కుప్పడం ఫోల్డింగ్లో వస్తుంది,
అండ్ మీకు కట్టుకున్నా కూడా కంప్లీట్ వీవింగ్ కాబట్టి ఫెస్టివల్ టైంలో బాగుంటాయండి. బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా మీకు క్రీపర్ ప్యాటర్న్ ఫ్లవర్ డిజైన్ ఇస్తారు. అండ్ బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వస్తుందండి. బోర్డర్ కూడా చూడొచ్చు, పికాక్స్ తోటి సూపర్ ఉంది.
ఇలా వస్తుందండి.
Okay
దీంట్లో ఓన్లీ ఫోర్ కలర్ మ్యాచింగ్, ఇలా సింగిల్ సెట్ వస్తుంది. ఇలా మీకు set wise కావాలని తీసుకోవచ్చు, మీరు సింగిల్స్ కావాలన్నా కూడా ఇస్తాను.
okay
Only seven forty nine plus shipping is additional అండి.
ఓకే, షిప్పింగ్ చార్జ్ అడిషనల్ అండి. సివోడి ఆప్షన్ ఉండదు. డైరెక్ట్ విజిట్ చేస్తే కంపల్సరీ విజిట్ చేసేయండి. Okay, next colour.
next ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా బెనారస్ ఐటమ్స్.
ఓకే
బెనారస్లో మొత్తం కూడా ఫ్రెష్ సెట్ వైజ్, అంటే ఇలా సెట్ తీసుకోవాలని లేదు, మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
okay
Fresh Banaras item with work blouse concept.
okay, blouse కూడా మనకి బ్రొకేటెడ్ వచ్చి దానిపైన వర్క్ వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా చూసారు కదా, చక్కగా గ్రేప్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
Cut చేయది
రేడియం గ్రీన్ ఉంటుంది. ఆల్ ఓవర్ కూడా మనకి డిజైన్ అనేది హెవీగా ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్. అండ్ దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుంది.
ఫస్ట్ ప్లేస్ కదా, అందుకే ఓపెన్ చేసి చూస్తున్నాను బ్లౌజ్ కూడా.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వర్క్ కాన్సెప్ట్ అన్ని ఇలా వస్తుంది వర్క్.
Okay, neck pattern కి వర్క్ ఇస్తారు. ఓకే, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
పళ్ళు ఏ కలర్ వస్తుందో బార్డర్ అదే కలర్ ఉంటుంది, బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
ఓకే,
ఇట్లా work blouse వస్తుంది అండి. టోటల్ work blouse concept ఇది అంతా కూడాను.
ఇవి సెట్ వైజ్ అండి, different designs?
Different different set wise madam, fresh set wise ఉన్నాయి.
Okay, set wise ఉంది.
ప్రతి డిజైన్ లోనూ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, కలర్స్ చూద్దామండి.
ఇదిగోండి, ప్రతి కలరు చూపిస్తాను నేను, దానికి బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను.
ఓకే, సేమ్ డిజైన్ లో కలర్ అండి, green with pink matching.
ఇదిగోండి,
Cost అండి?
ఇది market price seven hundred eight hundred ఉందండి కనీసం లిస్ట్ అంటే లిస్ట్. మన అభయాంజన ప్రైస్ వచ్చేసి only four double four nine, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Oh
That only for two days sale, only Friday Saturday ఈ టూ డేస్ మాత్రమే స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది.
okay, two days sale,
Hundred percent guarantee, next day అయితే ఉండదు.
only four forty nine rupees అండి. మినిమం సిక్స్ హండ్రెడ్ అయితే కంపల్సరీ హోల్సేల్ షాప్స్ లో అయినా ఉంటుందండి.
మన దగ్గర ఏంటంటే దీనికి ఒక బాక్స్ రాలేదండి అంతే, విత్ కవర్ ప్యాకింగ్ వచ్చింది, బాక్స్ రాలేదు, కవర్ ప్యాక్ వస్తుంది.
కవర్ వస్తుంది.
ఎందుకంటే మనం వీడియో చూపించడం కోసం అన్ని ఓపెన్ చేయాలి కాబట్టి చేసి చూపిస్తున్నాను.
ఓకే ఓకే, సేల్ చేసుకునే వాళ్ళకి కూడా బాగుంటుందండి, ఫెస్టివల్ టైం కదా.
ఇదిగోండి మేడం, ఇట్లా వస్తాయి బండిల్స్ బండిల్స్.
ఓకే ఓకే
ఏ డిజైన్కి ఆ డిజైన్ ఇలా బండిల్స్ ఉంటాయి. ప్రతి డిజైన్కి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
అట్లా మీరు సెట్ వైజ్ తీసుకోండి, సింగిల్ తీసుకోండి, ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ప్రైస్ ఒకటే.
ఒకటే price four forty nine, shipping charge additional అండి. No exchange, no return. ఇవి ఫ్రెష్ అయినా అండి?
ఇదిగోండి, ఇలా Fresh pieces madam, మొత్తం ఫ్రెష్ పీసెస్, ఫ్రెష్ కాబట్టి ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ తగలవు.
Fresh pieces. ఓకే,
ఇదిగోండి,
వీటిలో ఇంకా మనకి చాలా డిజైన్స్ వచ్చాయండి.
దీంట్లో దాదాపుగా మీకు టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ప్రతి డిజైన్ కి కలర్స్ వస్తాయి. ఇదిగోండి, దీంట్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
కలర్స్ కూడా చాలా వచ్చాయి, దగ్గర దగ్గర ఎయిట్ కలర్స్ వరకు వస్తాయండి.
ప్రతి డిజైన్ కి ఎయిట్ కలర్ మ్యాచింగ్ మేడం ఇది. ఇదిగోండి, ఇలానే
అండ్ ఇది వచ్చి ఇది చూడండి, ఇంకా డిఫరెంట్ ఉంది డిజైన్.
పిక్స్ తీసుకునేటప్పుడు కొంచెం క్లారిటీగా తీసుకోండి, ఎందుకంటే దగ్గర దగ్గర డిజైన్స్ ఉంటాయి కాబట్టి మీకైనా కన్ఫ్యూషన్ నాకైనా కన్ఫ్యూషన్. ఇలా ప్రతిదీ చూసుకోండి, మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైనే తీసుకోండి.
క్లియర్ గా మార్క్ చేసి షేర్ చేయండి అండి మీకు ఏది నచ్చినా కూడా.
సేల్స్ చేసుకునే వాళ్ళు అయితే మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు సెట్ వైజ్ తీసుకుంటే మీకే చాలా రీజనబుల్ అండి.
ఐటమ్ ఎక్కువ కలుస్తుంది.
ఇంకోటి, మెర్లీ మీరు టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే five percent discount discount యాజువల్గానే వస్తుంది. ఇలాంటి ఐటమ్ ఏంటంటే మీరు ఒకటి ఇరవై చీరలు తీసుకున్నా కూడా మీకు ఆ డిస్కౌంట్ వస్తుంది. ఇదిగోండి, ఇది నెక్స్ట్ డిజైన్లో కలర్స్
ఇవి కలర్స్ అండి. కలర్స్ రిపీట్ అవుతున్నాయి మనకి ప్రతి సెట్ లో కూడా ఆల్మోస్ట్ అలాంటి కలర్స్ వస్తున్నాయి, బట్ డిజైన్స్ అనేది మారిపోతుంది.
డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం.
ఇది green combination, green with pink. మీకు ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అండ్ పల్లూస్ వస్తాయండి.
ఇదిగోండి, అసలు ఒక్కొక్క డిజైన్ ఒక డిజైనింగ్ మించి ఒక డిజైన్ వస్తుందండి.
ఇది కూడా బాగుంది, మనకి క్రాస్ చెక్స్ లాగా వచ్చి వీవింగ్ ప్యాటర్న్ ఇచ్చారు.
చూడండి,
ప్రతిదీ కూడా మనకి బ్లౌజ్ కి నెక్ ప్యాటర్న్ వస్తుందండి వర్క్ కాంబినేషన్ లో.
చూడండి, నేను ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఎల్లో
ఇంకా మీకు డిజైన్ అర్థం అవడం కోసం ప్రతిదీ చూపిస్తున్నాను. బోర్డర్ ఏ రంగు కలర్ వస్తుందో అదే కలర్ పళ్ళు వస్తుంది, అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ పళ్ళు. ఓకే, బ్లౌజ్ కూడా మీకు వీవింగ్ వస్తుందండి, దానిపైన నెక్ వరకు హైలైట్ చేస్తూ వర్క్ ఇస్తారు.
అసలు ఇది చూడండి,
బెనారస్ ఫ్యాన్సీ అండి విత్ work blouse combination.
అసలు ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ ఈ ప్రైస్లో ఈ ఫెస్టివల్ టైంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ దొరకదండి, అది మరి గ్యారంటీ.
గ్రీన్ అండి, parrot green with Rani pink. Next blue, dark blue, navy బ్లూకి pink combination. And fourth design అండి, క్రీపర్ ప్యాటర్న్ వస్తుంది.
అసలు ప్రతి డిజైన్ చూడండి మేడం.
క్రీపర్ డిజైన్ ఆల్ ఓవర్ కూడా మీకు ఏ
చాలా మంది డిజైన్స్ అన్ని పిక్స్ పెట్టండి అని అడుగుతున్నారు. పిక్స్ పెట్టాలంటే కొంచెం కష్టం అవుతుందండి, కొంచెం గమనించండి. ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ పిక్స్ పెట్టాలంటే మాకు కొంచెం కష్టం.
వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చింది మీరు స్క్రీన్ షాట్ పంపించండి.
స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మీకు ఏది కావాలంటే, మీకు ఏ శారీస్ నచ్చినాయో ఆ శారీస్ పిక్స్ పెట్టమంటే పిక్స్ షేర్ చేస్తాను. అన్ని షేర్ చేయాలంటే కష్టం కానీ అసలు చూడండి, ఒక డిజైన్కి మించి ఒక డిజైన్ ఉంటుంది.
And next one yellow బ్లూ, బ్లౌజ్కి వర్క్ అండి, మనకి చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వస్తాయి. అండ్ గ్రీన్, గ్రీన్లోనే టూ షేడ్స్ ఉన్నాయండి, లైట్ అండ్ డార్క్.
అసలు చూడండి, ప్రతి డిజైన్కి అన్ని వచ్చే కలర్స్ అయితే ఆ ఎయిట్ కలర్సే వస్తాయి. కాకపోతే ఏంటంటే డిజైన్స్ మార్పు.
డిజైన్ మారుతుంది. అండ్ నెక్స్ట్ అనదర్ డిజైన్ అండి. మీరు డిజైన్స్ క్లారిటీగా చూసుకోండి. ఇంకొకటి ఓపెన్ చేద్దామండి.
చేసి చూపిస్తాను మేడం. ఇది ఓపెన్ చేద్దాం.
ఓకే, పళ్ళు హెవీ పళ్ళు వస్తుందండి, మీకు చూడొచ్చు.
పళ్ళు,
Okay, and all over sari and blouse ఇలా ఉంటుంది.
work blouse concept
బాగుంది.
ప్రతిదండి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ నిక్కచ్చిగా శారీ వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
నేను కొంతమంది శారీ ఎంత లెంత్ వస్తుంది సార్ అని అడుగుతున్నాను, అందుకే ముందుగా చెప్తున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ నిక్కచ్చిగా శారీ వస్తుంది.
అంటే ఇంక రెగ్యులర్ శారీ మెజర్మెంట్ అండి.
ఇదిగోండి,
ప్యారెట్ గ్రీన్ విత్ రాణి pink. And next sari wine colour అండి with radium green, navy blue with Rani pink combination. Thread work వస్తుందండి బ్లౌజ్కి.
మొత్తం జెరీ వివింగ్ అండి ఇదంతా కూడాను.
Four forty nine rupees shipping charge additional అండి. సింగిల్ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో, మీరు ఒకసారి విజిట్ చేయండి.
దీంట్లో దాదాపుగా ఒక ట్వంటీ డిజైన్స్ ఉన్నాయండి. నేను మీకు టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇంకా మీరు చూడండి డిజైన్స్ చాలా ఉంటాయి.
హోల్సేల్ వాళ్ళకి బల్క్ క్వాంటిటీ ఉంటుందండి. మీరు చక్కగా మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. సెట్ వైజ్ గా తీసుకోవాలి అని ఏమి ఉండదు.
మీరు ఎలా కావాలన్నా తీసుకొచ్చండి. లేదు మాకు పార్సిల్ టు పార్సిల్ కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే,
ఇబ్బంది, మీకు ఎన్ని పార్సిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఏం సార్ ఇది ఒక పార్సిల్ అయినా అనుకోవద్దు, మీకు ఎన్ని పార్సిల్స్ కావాలన్నా ఇస్తా.
అండ్ నెక్స్ట్ ఇది ఇంకొక డిఫరెంట్, ఇది కొంచెం బిగ్ బోర్డర్ వస్తుందండి ఈ ప్యాటర్న్ వచ్చి.
ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ మేడం. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం.
ఎల్లో ఇలా వస్తుంది బోర్డర్ కూడా మీరు చూడొచ్చు, చక్కటి బోర్డర్ వస్తుంది mango design తోటి.
Heavy heavy works madam, ఇవన్నీ కూడా హెవీ ప్రింట్స్ వస్తాయి.
గ్రీన్
అన్ని డిజైన్స్ ఓపెన్ చేస్తే లెంత్ సరిపోదని మనం ఓపెన్ చేయట్లే కానీ లేకపోతే ప్రతి డిజైన్ హైలైట్ పీస్ అండి.
అండ్ నెక్స్ట్ వన్ గ్రీన్లోనే టూ షేడ్స్ ఉన్నాయండి. రెండింటికి కూడా పింక్ మ్యాచింగ్ వస్తుంది. గ్రేప్ కలర్, వైన్ కలర్ వస్తుంది. And next one sky blue అండి. Sky blue with yellow, lemon yellow colour combination. మీకు ప్రతి ఏ డిజైన్ అయినా సరే ఓపెన్ చేస్తే అలాగే ఆల్ ఓవర్ మీకు హెవీ వీవింగ్ ఉంటుంది. పళ్ళు కూడా అలా కాంట్రాస్ట్ వస్తుంది.
ప్లెయిన్ అసలు కట్చింగ్ లో కూడా ప్లెయిన్ రాదండి. దానికి కూడా కొంతమంది డౌట్ ఉండొచ్చు. ఇదిగోండి కట్చింగ్ నుండి ఎక్కడ అసలు స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం కూడా థ్రెడ్ జరీ వీవింగే వస్తుంది.
ఓకే, స్టార్టింగ్ నుంచి వచ్చేసింది. ఓకే ఓకే
ప్లెయిన్ అనేది అసలు పాయింట్ కూడా రాదు దీనికి.
అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ వైట్ విత్ గ్రీన్,
చూడండి అసలు బుటీస్ కానీ వర్క్ కానీ ప్రింట్ కానీ
గోల్డ్ జరీ అండి. కంప్లీట్ కూడా ఇప్పటి వరకు మనం చూస్తున్నన్ని కూడా గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది. Sky blue with lemon yellow బాగుందండి. ఇది కూడా డిజైన్ మ్యాంగో డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ క్రీపర్ ప్యాటర్న్. చూడండి ఒక్కటే దాంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. Four forty nine rupees shipping charge additional అండి. మీకు ఏ శారీ కావాలి అన్నా స్క్రీన్ మీద టూ వాట్సాప్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి.
చూడండి
ఆ నెంబర్స్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి.
మేడం. ఈ ఐటెం వరకు మాత్రం మీరు ఎవరైతే స్టాక్ అడిగారో మీరు వెంటనే మనీ ట్రాన్స్ఫర్ చేస్తేనే మీకు కోసం శారీ అవైలబిలిటీలో ఉంటుంది. మీరు డిలే చేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ నో స్టాక్ అనే వస్తుంది. అది గమనించండి.
ఓకే,
ఎందుకంటే చాలా మంది వన్ అవర్ తర్వాత మనం తీసుకుందాం, టూ అవర్స్ తర్వాత తీసుకుందాం, టూ అవర్స్ తర్వాత ఉండే ఐటెం కాదు.
చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి ఈ కలెక్షన్ పర్టికులర్ గా మాత్రం.
ఎందుకంటే ఈ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ని చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు.
దట్టు మీకు ఛాలెంజింగ్ ప్రైస్ లో వస్తుందండి. సో చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఇందులో ఇంకా డిజైన్స్ తీస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయండి. ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇది స్నఫ్ కలర్ అండి, బ్లాక్ కాదు,
అసలు దీంట్లో మీకు పెట్టుబడులకు కూడా ఇబ్బంది లేదండి.
గ్రీన్.
దేంట్లోనూ బ్లాక్ అనేది ఒక్కదానికి కూడా రాదు. బ్లాక్ ఎక్కడ ఎంట్రీ కూడా ఉండదు.
ఇవన్నీ ఫ్రెష్ పీసెస్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏమి.
ఫ్రెష్ పీసెస్ అండి, మీరు పెట్టుబడులకైనా హ్యాపీగా పెట్టుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్, బ్యూటిఫుల్ కలర్. అన్ని కూడా మీకు బ్రైట్ లుకింగ్ వచ్చే కలర్స్ ఏనండి, డల్ కలర్స్ కూడా ఏం లేవు. Blue with pink matching. And next one అండి sky blue with lemon yellow. And yellow colour కి రాణి పింక్ కాంబినేషన్.
అసలు
బోర్డర్ వచ్చి ఫ్లాస్ డిజైన్ అండి, డబుల్ స్టెప్ బోర్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా డిజైన్ అనేది డిఫరెంట్ గా ఇచ్చారు.
ఇట్లా ఈ ఐటమ్స్ ఇంత తక్కువ రీజనబుల్ ప్రైస్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర తప్ప ఎక్కడా దొరకవు అనేది మళ్ళీ గ్యారంటీ చెప్పగలను. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ను ఇంత డిఫరెంట్ ఐటమ్స్ ఇంత లో మార్జిన్ ప్రైజెస్లో ఎక్కడా ఇవ్వరు.
మీరు ఎక్కడైనా చూడండి, ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు ఉంటుంది తప్ప ఈ ఫోర్ ఫార్టీ నైన్ మనకి హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఇవ్వరు.
బెస్ట్ ప్రైస్ వస్తుందండి. సో ఆఫర్ కూడా టూ డేస్ అనే చెప్తున్నారు, ఎవరు మిస్ అవ్వద్దు. మీకు నీడ్ ఉంటే ఫాస్ట్గా విజిట్ చేయండి.
Only Friday Saturday two days offer అండి ఇది.
బ్లూ బ్లూ షేడ్ వస్తుంది with snuff colour combination border and blouse. Snuff and maroon mixed shade లాగా ఉంటుందండి.
అసలు చూడండి,
అండ్ చూసినట్లయితే మీకు బోర్డర్ పింక్ జరీ వచ్చింది. ఓన్లీ బోర్డర్ మాత్రం pink zari.
అసలు ఏ శారీకి ఆ శారీ నేను ఏదో అప్పుడప్పుడు ఒకటి రెండు చూపిస్తున్నాను కానీ ప్రతి డిజైన్ హైలైట్ అండి.
Four forty nine rupees shipping charge additional అండి. అండ్ ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఫ్లవర్ డిజైన్ క్రీపర్ స్టైల్ వస్తుంది అండ్ బోర్డర్ బ్లౌజ్. ఇది పింక్ శారీ వస్తుందండి, ఎల్లో. నెక్స్ట్ వన్ బ్లూ అండి, పింక్కి బ్లూ కాంబినేషన్ అండ్ కాంట్రాస్ట్.
చూస్తున్నారు కదండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయో, ఎంత హైట్ వస్తుంది అనేది. డిజైన్స్ మటుకి వస్తూనే ఉంటాయి. ఇట్లా మీకు ఇప్పుడు నేను చూపించిన డిజైన్స్లో దాదాపుగా ఒక ట్వంటీ టు థర్టీ డిజైన్స్ చూపించాను.
చాలా డిజైన్స్ వచ్చాయండి.
ఇలా చూడండి, మీకు ఏది ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. అది కూడా లేట్ అయితే మటుకు స్టాక్ ఉండదు. Only four double four nine, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్లస్ షిప్పింగ్ is additional అండి. మళ్ళీ షిప్పింగ్ చెప్పలేము, shipping is additional.
Okay, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
Next ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. ఇది ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ అంటారండి.
ఓకే,
కొన్ని స్మాల్ బార్డర్స్ వస్తాయి, కొన్ని బిగ్ బార్డర్స్ వస్తాయి. ఇది మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అండి. మొత్తం జరీ వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు ఇది, జరీ వీవింగ్ వస్తుంది.
కాపర్ జరీ అండి. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, pastel matching blouse.
పళ్ళు part, Blouse,
Colour combination బాగుందండి, డిఫరెంట్గా ఉంది.
బ్లౌజ్కి హ్యాండ్స్ వస్తాయి. బోర్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలరే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
బోర్డర్ రాలేదంటే పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా అండి మార్కెట్లో థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్న రేంజ్ ఐటమ్ అండి. మన దగ్గర ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో only three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
three double nine.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ విత్ ఇలా బ్యాగ్స్ వస్తాయండి ప్రతి చీరకి కూడాను.
ఓకే ఓకే, ప్యాకింగ్ కూడా బాగుందండి,
ఇలా ప్యాకింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు నాలుగు చీరలు నాలుగు చీరల హ్యాండ్ బ్యాగ్స్ తీసుకుని వెళ్ళిపోవచ్చు.
బాగుంది.
అట్లా బ్యాగ్ ఐటమ్ అండి ఇది.
అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఏనా అండి?
టోటల్ డిఫరెంట్ డిజైన్స్ మేడం. ఇవన్నీ కూడా మిక్స్, సెట్ వైజ్ రావు, ఏ కలర్ అన్ని సింగిల్ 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 సింగిల్స్ వస్తాయి.
ఓకే,
ఇట్లా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటుంది.
త్రీ డబల్ నైన్ అండి.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అసలు ఇది చూడండి,
ఓకే, బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది వైన్ కలర్కి. ఇంకేదైతే పళ్ళు వస్తుందో అదే కలర్ మీకు బ్లౌజ్ వస్తుందండి.
శారీ పక్కా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వస్తుందండి. ఎయిటీ సెంటీమీటర్స్ నుంచి వన్ మీటర్ దాకా బ్లౌజ్ వస్తుంది. అసలు చూడండి, ఒక్కొక్క డిజైన్ మించి ఒక డిజైన్ ఉంటుంది.
కలర్స్ కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది బోర్డర్ లెస్ అండి. బోర్డర్ లెస్ కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే, మంచి డీసెంట్ లుక్ వస్తుంది.
ఎక్సలెంట్ ఉంటాయండి. ఇలాంటి శారీస్కే కాదు డ్రెస్సెస్కైనా కూడా బాగా యూజ్ అవుతాయండి ఇవి. చూడండి, కొన్ని డిఫరెంట్గా
ఇది కొంచెం డిఫరెంట్ వచ్చింది కదా.
ఇది సాఫ్ట్ ఉందండి మెటీరియల్ కూడా, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
అసలు
ఈ ప్యాటర్న్ అయితే పర్టికులర్గా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఇది సిల్వర్ వీవింగ్తో వస్తుంది, సాఫ్ట్ మెటీరియల్.
అసలు చాలా వెయిట్లెస్ అండి. ఐటమ్ మటుకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలాంటి ఐటమ్ కనుక మిస్ అయితే మీరు మంచి ఐటమ్ మిస్ అయిపోయినట్టే లెక్క. అసలు చూడండి, ఒక్కొక్క శారీకి మించి ఒక శారీ ఉంటుంది.
కలర్స్ కూడా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయండి.
ప్యూర్ సాఫ్ట్ సిల్క్ అంటారండి, అలా వస్తుంది మెటీరియల్, ఫుల్ సాఫ్టీగా ఉంటుంది.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇంకొకటి ఓపెన్ చేద్దామా?
చేద్దాం మేడం.
గ్రీన్, పెసర గ్రీన్కి వైన్ కలర్ అండి, డార్క్ గ్రేప్ కలర్ వస్తుంది. ఓపెన్ చేస్తే మీకు ప్రతిదీ కూడా ఇలానే ఉంటుందండి.
ఇదిగోండి
కంప్లీట్ వీవింగ్ పళ్ళు ఉంటుంది, బోర్డర్ వచ్చిన వాటికి బోర్డర్ వస్తుంది, అండ్ ఇలా బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్.
అస్సలు బ్లౌజ్ దీంట్లో ఈ శారీ బాగోలేదు అంటని హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. ప్రతి శారీ హైలైట్గానే ఉంటుంది.
That reasonable price అండి, త్రీ డబల్ నైన్ అంటే హ్యాపీగా సిల్క్ శారీ కాస్ట్ తీసుకోవచ్చు.
ఎందుకు అంటే చాలా మంది అన్న ఫ్యాన్సీలో తక్కువ రేట్లో పెట్టుబడి కావాలి అని అడిగారు. వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్ చేయించాను ఈరోజు మొత్తం అలాంటి ఐటమ్సే.
ఓకే, కలెక్షన్ అయితే చాలా బాగుందండి.
చూడండి,
And next one light colour అండి, పేస్టల్ మ్యాచింగ్స్ ఇవన్నీ కూడా. అండ్ పర్టికులర్గా మీకు ఇలా వస్తుంది శారీ కట్టుకుంటే.
ఇదిగోండి ఇలా వస్తాయి ఒక టెరా పిక్స్.
ఈ బోర్డర్లెస్ లో చాలా వచ్చాయండి కలర్స్, కానీ మీకు చిన్న వేరియేషన్స్ తో చాలా వచ్చినాయి.
ఇదిగోండి ఆ పిక్ కలిగిన శారీ. సో చూడండి,
అండ్ నెక్స్ట్ వన్ అండి, కొంచెం ఇదైతే బిగ్ బోర్డర్ వస్తుంది. ఇది లెనిన్ అట్లా ఏమన్నా వస్తుందా?
ప్యూర్ లెనిన్ అండి ఇది, ప్యూర్ లెనిన్.
లెనినే కదా? ఓకే,
దీంట్లో ఎక్కువ రాలేదు, ఒక నాలుగైదు పీసులు వచ్చినట్టున్నాయి.
అండ్ డీసెంట్గా ఉందండి కలర్ కలర్ కూడా.
ఫోల్డింగ్స్ కూడా డిఫరెంట్గా వచ్చినాయి, క్లాస్ కలర్స్ అన్ని.
క్లాసీ కాంబినేషన్, మనకి బ్రైట్ కాకుండా కొంచెం డల్ ఫినిష్ లాగా ఉంటుంది.
అసలు చూడండి,
Violet, violet with green. Next one ash అండి, ash with pink matching, tomato pink వస్తుంది. ఓపెన్ చేస్తే ఇది కూడా చాలా బాగుంటుందండి. కాపర్ జరీ
అసలు ఒక్కొక్కటి అంటే ప్రతిదీ చూస్తుంటే అన్నీ ఓపెన్ చేయాలనిపిస్తుంది. మళ్ళీ ఫోల్డింగ్ వేసుకోవాలి ఏమైనా ఓపెన్ చేయట్లేదు, కానీ ఐటమ్ అలా ఉంది.
సారీ కూడా మనకి క్రాస్ డిజైన్ వచ్చింది, బాగుంది.
అసలు చూడండి,
ఇలా ఉంటుందండి.
ప్రతి శారీ హైలైట్ అండి. ఈ ప్రైస్కి అయితే వచ్చే ఐటమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు. మనం ఏంటంటే స్పెషల్ ఐటమ్ డిస్కౌంట్లు ఇవ్వాలని ఒకే ఒక్క రీజన్తో ఇలాంటి ఐటమ్ ఇవ్వడమే.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి, three double nine shipping charge additional. Single అయినా కొరియర్ ఉంటుంది మీకు, సింగిల్ శారీ అని తీసుకోవచ్చు.
ఒకటండి, మీరు ఒక్కటి తీసుకున్నా కూడా అదే ప్రైస్, ప్రైస్ ఏం పెరగదండి, హండ్రెడ్ పర్సెంట్ అదే ప్రైస్కి ఇస్తాను.
Blue and next one maroon అండి, మెరూన్ షేడ్ వస్తుంది విత్ గ్రీన్ కాంబినేషన్. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, తీస్తూ ఉంటే వస్తున్నాయి అనమాట. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే విజిట్ చేయండి.
అసలు చూడండి,
అండి చూడండి ఎంత బాగుందో, మంచి డార్క్ షేడ్ పట్టు లుకింగ్ ఉందండి ఈ సారీ అయితే, కలర్ కాంబినేషన్.
ఇలాంటి ఐటమ్ కంటే షాప్ విజిట్ చేస్తే మీకేంటంటే ఇంకా డిఫరెంట్ కలెక్షన్ కూడా చాలా చూసొచ్చు.
అన్నీ
ఇది కూడా బాగుంది, మంచి shade, different shade. Next one green shades, light and dark matching అండి.
ఇదిగోండి, ఇలా ఒకటే రెండు డిజైన్స్ లెనిన్లో కూడా వచ్చినాయి.
ఇది లెనిన్ వస్తుందండి, లెనిన్ కాంబినేషన్. మీరు వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి.
అన్ని సింగిల్సేనండి.
ఎక్కడైనా వన్ ఆర్ టూ మాత్రమే రిపీట్ అవుతాయండి, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కూడా సింగిల్స్ ఉన్నాయి.
అసలు ఒక చీరకు మించి ఒక చీర ఉంది.
పెసర గ్రీన్ బాక్సెస్ ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి, ఆ వీవింగ్ డిజైన్ అనేది.
ఈ ఒక్క డిజైన్ వచ్చిందండి మూడు పీసులు నాలుగు పీసులు, మిగిలినవన్నీ సింగిల్సే వచ్చినాయి. చూడండి
Three double nine shipping charge additional అండి.
అసలు చూడండి, ఒక్కదానికి మించి ఒకటి ఉంది ప్యాటర్న్స్ మటుకి.
గ్రీన్,
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఫుల్ హెవీగా ఉంటాయండి.
మీకు ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి, మీకు త్రీ డబల్ నైన్లో వస్తుంది.
ఏ శారీ అయినా ఒకటే ప్రైస్ అండి, త్రీ డబల్ నైన్. ఇది కూడా దట్టు చెప్పాను, ఈరోజు మన వీడియోలో మొత్తం కూడా ఓన్లీ టూ డేస్ ఆఫర్లో వెళ్ళాల్సినవి. లేట్ అయితే మటుకి హండ్రెడ్ పర్సెంట్ ఉండదు.
టూ డేస్ కూడా స్టాక్ ఉండకపోవచ్చు అండి. And blue combination, temple border ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేస్తే చూడండి మీకు లుక్ ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది
ఓకే, టెంపుల్ బోర్డర్ వీవింగ్ అండి కంప్లీట్. ఈ రోజు వీడియో మొత్తం కూడా వీవింగ్ లోనే ఉంది.
మొత్తం థ్రెడ్ వీవింగ్సేనండి,
నెక్స్ట్ వన్ బ్లాక్ లో వస్తుందండి, బ్లాక్ కాదు ఎలిఫెంట్ గ్రే లాగా ఉంది, cement colour.
సిమెంట్ కలర్ అండి.
Okay
అసలు బ్లాక్ అనేది ఒకటి కూడా రాదండి. చెప్పాను, ఎందుకంటే పెట్టుబడులకి కావాలని అడిగారు కాబట్టి ఈరోజు వీడియోస్లో మనం బ్లాక్ లేకుండానే చూపిస్తున్నాను.
okay blue and next one బ్లూలోనే ఇంకొక వైలెట్ అండ్ ఇది వచ్చి బ్లూ అండి, డార్క్ బ్లూ.
అసలు
ఇది సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి, మీరు చూడొచ్చు. ఇప్పటివరకు అన్ని గోల్డ్ జరీ కదా, ఇది సెల్ఫ్లో వచ్చింది శారీ మొత్తం.
సెల్ఫ్లోనే సేమ్ బ్లూ కలర్ వీవింగ్ అండి.
అవును, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా బ్రొకెట్, మనకి చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు.
ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
గ్రీన్, బాటిల్ గ్రీన్ అండి.
అసలు ఇచ్చి పంచదార చీరలను అడుగుతున్నారు చూసారా, ఆ టైప్లో వచ్చిందండి ఇది
ఓకే, బనారస్ ఫ్యాన్సీ మీద మనకి స్టోన్ వర్క్ అండి.
స్టోన్ వర్క్.
జనరల్గా జార్జెట్ మీద వస్తూ బాగా ట్రెండ్లో ఉన్నాయి.
ఇదిగోండి ఈ శారీ అయితే మటుకు నాకు తెలిసిన వరకు రెండు వేలు మూడు వేలు ఉండిద్దండి.
ఓకే
మనకి దీంట్లోనే మిక్స్లో వచ్చింది కాబట్టి మన దగ్గర only three double nine.
Okay and పళ్ళు పళ్ళు కూడా టాజిల్స్ వస్తుంది. మెరూన్ షేడ్ అండి. And next one reddish orange mixed shade, self design వస్తుందండి. మీకు గోల్డ్ జరీ ఉంది, సెల్ఫ్ డిజైన్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, లెనిన్ కాంబినేషన్. ఎక్కువైతే బనారస్ ఫ్యాన్సీ ఉన్నాయండి. లెనిన్ జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మాత్రమే ఉన్నాయి.
ఫోర్ టు ఫైవ్ శారీస్ వచ్చి ఉంటాయండి అంతే లెనిన్లో, మిగిలిన మొత్తం బెనారస్.
ఇది గ్రీన్ అండ్ రెడ్ కల్నేత షేడ్ అండి, డబుల్ కలర్ వస్తుంది.
Only green self weaving.
ఇవన్నీ కూడా బ్యాగ్స్ ఐటమేనండి. ప్రతి శారీకి బ్యాగ్ వస్తుంది.
సో మనం ఫస్ట్ చూసాం కదండి, లైక్ అలా వస్తుంది అనమాట. మీకు బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది. స్టోన్ వర్క్లో ఇంకొక sari pink. And next one dark matching అండి, వైలెట్ షేడ్.
దీంట్లో కూడా ఇందాక వేరే కలర్ వచ్చిందండి, ఇప్పుడు రెడ్ వచ్చింది.
బ్లూ ఓపెన్ చేసాం కదండి, ఎగ్జాక్ట్లీ అందులోనే మెరూన్ రెడ్, పెసర green. And next one navy blue అండి, బెనారస్ ఫ్యాన్సీ ఐటమ్.
నేవీ బ్లూ లోపల వీవింగ్ జరీ వీవింగ్ ఉందండి.
సేమ్ అదే డిజైన్లో మీకు ఇంకొక కలర్ ఉందండి, బ్లూ అలాగే గ్రీన్ సేమ్ వస్తుంది డిజైన్.
సార్ చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఉన్నాయండి శారీస్ మనకి ఈ రోజున.
లైట్ పేస్టల్ కలర్ అండి with silver weaving, violet shade.
ఇట్లా border
Okay, all over design అండి, క్రీపర్ డిజైన్, ఫుల్లీ డిజైన్. ఇది కూడా శారీ స్టార్టింగ్ నుంచి వస్తుందా అండి?
స్టార్టింగ్ టు లేదు మేడం, వన్ మీటర్ ప్లేన్ వస్తుంది, కొంచెం ప్లేన్ అయితే వస్తుంది.
కొంచెం ప్లెయిన్ వస్తుంది. Okay, next one blue,
ఇందాక ఐటెంలో మొత్తం కచ్చింగ్ నుంచి వస్తుంది, ఈ ఐటెంలో మనకి కొంచెం ప్లెయిన్ వస్తాయి, కచ్చింగ్ ప్లెయిన్ వస్తుంది.
కట్చింగ్ ప్లెయిన్ వస్తుందండి కొంచెం.
చూడండి,
గ్రీన్ అండ్ నెక్స్ట్ కలర్ అండి, వైన్ మజంతా పింక్ లాగా ఉంటుంది, మిక్స్డ్ షేడ్ ఇది. మీకు ఆ వీవింగ్ ప్యాటర్న్స్ అనేది చేంజ్ అవుతున్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మీరు క్లియర్గా చూసి మీకు ఏ శారీ నచ్చిందో మార్క్ చేయండి. వీటికి అన్నిటికీ కూడా మీకు ఈ త్రీ డబల్ నైన్ వాటి అన్నిటికి కూడా సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తాయి మోస్ట్లీ.
అవును, పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తాయి మేడం, పళ్ళు కలర్ వస్తుంది బ్లౌజెస్ అన్ని కూడాను.
పళ్ళు కలర్ బ్లౌజ్. ఓకే,
ఏదన్నా one or two designs self రావచ్చు, కానీ మిగిలిన కూడా పళ్ళు కలర్సే వస్తాయి.
పళ్ళు కలర్ వస్తుంది. ఓకే,
ఇలా
యాష్ కలర్ అండి. అండ్ గ్రీన్లో ఇంకొక డిజైన్, బుటీస్ వస్తాయి, పెద్ద పెద్ద బుటీస్ వస్తుంది.
ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా only three double nine plus shipping is additional అండి.
ఓకే
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా ఫ్యాన్సీ బెనారస్ ఐటెంలో బోర్డర్ లెస్.
ఓకే ఓకే
ఏ చీరకి కూడా బోర్డర్ ఉండదు, పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఓన్లీ బోర్డర్ లెస్ ఐటెంలో డిఫరెంట్ డిజైన్స్, ఇలా పెద్ద డిజైన్స్ రావచ్చు, స్మాల్ డిజైన్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే
రేటు కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇది మార్కెట్ ప్రైస్ థౌజండ్ రూపీస్ ఉంది, మన ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే
ఇవి కూడా ఫ్రెష్ బ్యాగ్స్ వస్తాయండి అన్నిటికీ.
ఓకే బాక్స్ Bag packing వస్తుంది.
bag packing వస్తుంది ఇలా స్మాల్ బ్యాగ్ ప్యాకింగ్.
ఓకే ఓకే
ఇలా మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఎవరికైనా ఫంక్షన్ గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడాను మీరు ఒక ఇరవై చీర తీసుకెళ్ళి ఇవ్వాలన్నా కూడా వాళ్ళకి కూడా కొంచెం డిగ్నిటీగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది బ్యాగ్ ప్యాక్తో అట్లా. ఎందుకంటే అన్ని ఫ్యాన్సీలు డిఫరెంట్ అడిగారు కాబట్టి నేను ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను ఈసారి.
బ్యాగ్ బాగా వచ్చిందండి.
ఇదిగోండి Total borderless ఐటమ్సే madam ఇది.
ఇంకా అన్ని బోర్డర్లెస్ ఏనా ఇందులో? borderless. Okay.
ఇలా వస్తుంది. ప్రతి డిజైన్ నేను చూపిస్తాను చూడండి.
పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుందండి మీకు.
ఇలా
Copper zari. Next one.
దీంట్లో దాదాపుగా మీకు ఒక ట్వంటీ డిజైన్స్ దాకా వస్తాయండి.
Okay, three forty nine.
కాకపోతే ప్రతి డిజైన్లోనూ కలర్స్ వస్తాయని లేదు, కొన్నిట్లో కలర్స్ వస్తాయి, కొన్ని కలర్స్ రావు,
Okay, just మీకు కాంబినేషన్ అలానే ఉంటుంది. ఆ బుటీస్ డిజైన్ అనేది మారుతుంది. Leaf pattern, flower design, mango design అలా డిఫరెంట్ వస్తాయి.
అట్లా వస్తాయండి.
మీకు లుకింగ్ అంతా కూడా సేమ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కానీ ఆ డిజైన్స్ కానీ అన్నీ ఒకటిలా ఉంటాయి. బాటిల్ గ్రీన్ అండి. మీకు ఓపెన్ చేస్తే ప్రతిదానికి కాంట్రాస్ట్ పళ్ళు నేనా అండి?
ప్రతిదానికి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు.
కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే ఓకే అండ్ పళ్ళు కూడా మనకి ఓపెన్ చేసినట్లే హెవీగా వస్తుందండి.
సరే చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఉంటుంది. ఇవన్నీ ఈరోజు ఐటమ్ అంటే పండగ ఐటమ్ అంటే పండగ ఐటమ్ లానే ఉంటుందండి.
<laughs> కంప్లీట్ మీకు ఫ్యాన్సీ అండి, fancy variety. And next one
ఇవి కూడా అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అండి. బల్క్ డబల్స్ త్రిబుల్స్ అయితే ఏది రాదు, అన్ని సింగిల్ సింగిల్సే వస్తాయి.
single pieces వస్తాయి.
ఎందుకంటే మీకు ఒక ఇరవై ఇచ్చారు కావాలన్నా కూడా ఇరవై సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు,
సేల్ చేసుకున్న వాళ్ళకి కూడా అప్పుడు డిఫరెంట్గా ఉంటాయండి.
డిఫరెంట్గా ఉంటాయి.
ఒకటే డిజైన్ లాగా పోకుండా వెరైటీగా ఉంటుంది.
ఇప్పుడు ఇదిగోండి సేమ్ కలర్ డిజైన్ మార్పు.
ఇప్పుడు గ్రే కలర్లోనే చూడండి. అవును,
ఇలా మీరు పిక్ షేర్ చేసేటప్పుడు మనకండి కొంచెం డిజైన్ అర్థమయ్యేటట్టుగానే పెట్టండి, ఎందుకంటే ఇట్లా దగ్గర దగ్గరగా కలర్స్ కాబట్టి కొంచెం మీకు ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది.
మీరు క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి అండి.
సరే చూడండి,
ఇది ఆల్ ఓవర్ వచ్చింది, బుట్టీస్ లాగా కొంచెం ఆల్ ఓవర్ డిజైన్ బుట్టీస్ అండి.
అసలు దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే దాదాపుగా షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీరు పది చీరలు తీసుకోవాలని వస్తే మనకి ఇరవై చీర కొంటారు, అది మనకి గ్యారంటీ.
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు తీసుకునేటప్పుడు వాట్సాప్ మెసేజ్లు అడిగితే క్లారిఫై చేస్తారండి.
ఏదైనా మీకు క్లారిటీ ఇస్తామండి, ఇబ్బంది ఏం లేదు.
అండ్ నెక్స్ట్ వన్ బ్లూలో ఇంకొక డిజైన్ అండి. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ options ఉన్నాయి, మీకు ఎలా కావాలన్నా చూసుకోవచ్చు.
And light colour. And next one wine. దీనికి గ్రీన్ కలర్ వస్తుంది పళ్ళు.
ఇలా కింద స్టార్ట్ ఓపెన్ పిక్ ఎలా ఉందో అదే సేమ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
కాపర్ sarees ఉన్నాయండి ఎక్కువ.
టోటల్ కాపర్ జరీస్ మేడం, అన్నీ అవే జరీస్.
అండ్ పింక్ మ్యాచింగ్లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ లైట్ వస్తుంది.
ఇవన్నీ కూడా సాఫ్ట్ సిల్క్ అంటారు, వెరీ సాఫ్టీగా ఉంటుంది.
సాఫ్ట్ సిల్క్లో ఫ్యాన్సీ వెరైటీ అండి. గ్రీన్, దీనికి పింక్ వస్తుందండి. Next one light colour combination అండి, పేస్టల్ మ్యాచింగ్. మనకి colours five to six colours ఉన్నాయండి. వాటిలోనే డిఫరెంట్ డిజైన్స్ అనేది రిపీట్ అవుతుంది.
డిజైన్స్ మార్పు.
డిజైన్స్ కంప్లీట్ మారిపోతున్నాయండి.
దీనికి వచ్చేసి పింక్ కలర్ వస్తుంది.
పింక్ వస్తుంది. ఓకే, ఇలా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందండి.
అసలు చూడండి, ప్రతిదీ ఓపెన్ పిక్ అయితే హైలైట్ అండి. ఎందుకంటే అన్ని వీడియోలో మనం ఓపెన్ చేయలేం కాబట్టి మనం ఓపెన్ చేయట్లేదు. కానీ ఇదిగోండి, only three forty nine, that fresh piece అండి ఇవన్నీ.
ఇలా వస్తుంది.
ఇలా చూసుకుని ఈరోజు వీడియో మొత్తం కూడా చూడండి, అన్ని కూడా డిఫరెంట్ ఐటమ్స్ రీజనబుల్ ప్రైసెస్లో. ఇది ఓన్లీ టూ డేస్ ఆఫర్ అండి. ఈ రెండు రోజులు మాత్రమే ఐటమ్ అవైలబిలిటీలో ఉంటుంది. రెండు రోజులు ఉంటుంది అంటున్నారు కదా అనేసి మీరు రెండు గంటల తర్వాత అడిగితే కొన్ని డిజైన్స్ అయిపోవచ్చు కూడా అండి. అట్లా మీరు ఎంత తొందరగా తీసుకుంటే అంత తొందరగా ఐటమ్ ఉంటుంది. ఐటమ్స్ అన్ని కూడా చూడండి. మీకు ఏం కావాలో కూడా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. Thank you madam. Next వీడియోలో కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.